Mangalagiri ఎకో పార్క్ వద్ద సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య నేతృత్వంలో పచ్చదనం పర్యావరణ పరిరక్షణ బృందం శనివారం మొక్కల పంపిణీ చేపట్టింది. ఈ మేరకు అటవీ శాఖ సిబ్బందికి సుమారు మూడు వందల మొక్కలను అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ రంగాల ప్రముఖులు వింజమూరి శ్రీనివాస్, అప్పలనాయుడు, ఎం జయవర్ధన్, ఎం జాన్ చెన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంటే తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు పరి పచ్చదనము పర్యావరణ పరిరక్షణ బృందంచే డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య నేతృత్వంలో, అంటే నా నేతృత్వంలో కొన్ని మొక్కలు అందజేయడం జరిగింది అటవీ శాఖ వారికి. ఈరోజు సుమారు మూడు వందల మొక్కలు అందజేసాము. వీటిల్లో అరవై మొక్కలేమో వేప మొక్కలు ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా నిద్రగన్నేరు మొక్కలు ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గుంటూరులో ఉన్నారు. డిప్యూటీ ఫారెస్ట్ డిప్యూటీ డిఎఫ్ఓ గారు, ఆ మేడం గారు, ఇక్కడ డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు గిరి గారు, వారి సహకారంతో ఇక్కడ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఈ మొక్కలు అందజేయడం జరిగింది. వారు ఈ మొక్కలు తీసుకోవడానికి ఎంతో ముందుకొచ్చారు, మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఈ అటవీ శాఖ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.